Manchu Vishnu dream project గా తెరకెక్కుతున్న చిత్రం kannappa. తన స్వీయ నిర్మాణంలో భారీ బడ్జెట్ తో ఈ పాన్ ఇండియా సినిమాను నిర్మిస్తున్నారు. విష్ణుకు చాలా కాలంగా సరైన సక్సెస్ లేదు. ఇలాంటి టైంలో వస్తున్న ఈ సినిమా ఆయన కెరీర్ కు ఎంతో కీలకంగా మారింది. అందుకే అన్ని దగ్గరుండి ఏ మాత్రం ఇబ్బంది కలగకుండా చాలా జాగ్రత్తగా ప్లాన్ చేసుకుంటూ వచ్చారు. సినిమాని జనాల్లోకి తీసుకువెళ్లడానికి పక్కా ప్రణాళికతో ప్రమోషన్స్ చేస్తున్నారు. అయితే ఈ చిత్రానికి డార్లింగ్ ఫ్యాన్స్ సపోర్ట్ ఏ మేరకు ఉంటుందనేది ఆసక్తికరంగా మారింది. kannappa సినిమాలో రెబల్ స్టార్ ప్రభాస్ అతిథి పాత్రలో కనిపించనున్న సంగతి తెలిసిందే. మంచు మోహన్ బాబు మీద ఉన్న అభిమానంతో, విష్ణుతో ఉన్న సాన్నిహిత్యంతో డార్లింగ్ ఈ మూవీ చేయడానికి అంగీకరించారు. ఆయనది గెస్ట్ రోల్ అయినా సినిమాపై కలిగించే ఇంపాక్ట్ మాత్రం చాలా ఎక్కువని చెప్పాలి. పాన్ ఇండియా స్టార్డమ్ ను అందుకున్న ప్రభాస్ ఈ చిత్రంలో నటించడం వల్ల ఆటోమేటిక్ గా బజ్ క్రియేట్ అవుతుంది. మార్కెటింగ్ పరంగానూ ప్రభాస్ ఫ్యాక్టర్ బాగా వర్కౌట్ అవుతుంది. ప్రభాస్ ఉన్నాడు కాబట్టి kannappa సినిమాకి ఆయన అభిమానుల సపోర్ట్ ఎలాగో ఉంటుంది. అయితే ప్రభాస్ ప్రమోషన్స్ చేస్తే సాధారణ ప్రేక్షకులు కూడా ఈ చిత్రం పట్ల ఆసక్తి కనబరిచే అవకాశం ఉంటుంది. అందుకే ఆయన్ను ప్రచారంలోనూ భాగం చేయాలని మంచు విష్ణు ఆలోచిస్తున్నట్లుగా తెలుస్తోంది. త్వరలో హైదరాబాద్, తిరుపతి వంటి నగరాల్లో ప్లాన్ చేస్తున్న ఈవెంట్స్ కు ప్రభాస్ ను చీఫ్ గెస్ట్ గా తీసుకురావాలని ప్రయత్నాలు చేస్తున్నారట. అది కుదరకపోతే ఒక ఇంటర్వ్యూ అయినా రికార్డ్ చేసి అన్ని భాషల్లో వదలాలనుకుంటున్నారట. ఒకవేళ ఇదే నిజమైతే దానికి డార్లింగ్ సైడ్ నుంచి ఎలాంటి సహకారం లభిస్తుందో చూడాలి. వాస్తవానికి అతిథి పాత్ర చేయడం ద్వారా kannappa చిత్రానికి ప్రభాస్ తన వంతు సపోర్ట్ చేశారు. బాహుబలి స్టార్ నటిస్తున్నాడనే టాక్ బయటకు వచ్చిన తర్వాతే ఇది క్రేజీ ప్రాజెక్ట్ గా మారిందనేది నిజం. రీసెంట్ గా ఐఎండిబి రిలీజ్ చేసిన రెండు వేల ఇరవై ఐదు టాప్ ట్వంటీ మోస్ట్ అవైటెడ్ సినిమాల జాబితాలో kannappa పదకొండవ స్థానంలో ఉంది. సినీ ప్రియుల్లో ఈ మూవీపై ఇంతటి ఇంట్రెస్ట్ క్రియేట్ అవ్వడానికి, నార్త్ జనాలు మాట్లాడుకోవడానికి ప్రభాసే ప్రధాన కారణమని చెప్పాలి. మంచు విష్ణు సైతం ప్రతి ఇంటర్వ్యూలో ప్రభాస్ గురించి చెప్తూ సినిమాపై హైప్ ఎక్కించే ప్రయత్నం చేస్తున్నారు.